హౌస్ లోపలికి నామినేట్ చేసేందుకు బేబక్క, శేఖర్ బాషా అడుగు పెట్టేశారు. ఇక బేబక్క పృథ్వీ అలానే నిఖిల్ని నామినేట్ చేస్తూ వస్తుంది. పృథ్వీ, నువ్వు పిరికి వాళ్ళ ఆడడం కాదు, నీ బలం మాత్రమే చూపించడం కాదు, బలమైన కంటెస్టెంట్ అయిన నిఖిల్తో కూడా ఆడి చూపించు అంటూ పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. ఇక నిఖిల్, నువ్వు చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నావు, అలానే ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటావు, గ్రూప్ గేమ్లో ఆడడం మానేవయ్యా అంటూ కూడా నామినేట్ చేయడం జరిగింది. ఇక్కడ శేఖర్ బాషా వచ్చి రాగానే హౌస్మేట్స్ని రఫ్ ఆడించేశాడు. ఏంటమ్మా గ్రూప్ గేమ్స్ ఆడుతున్నారా అంటూ యశ్విని, ప్రేరణ, నిఖిల్, పృథ్వీ వీరందరికీ ఇచ్చి పడేశారు. మీరు ఏదైనా మీలో మీలో మాటలు, మిగతా వాళ్ళంతా బలైపోవాలా, మీరు చాలా స్ట్రాంగ్గా మీలో మీరు ఆడుకుంటున్నారు అంటూ ప్రేరణని అయితే ఒకే ఒక్క దెబ్బతో నామినేషన్తో పాటు పంచ్ కూడా ఇసురు కొట్టాడని చెప్పాలి. ఇక యశ్విని, ఏంటమ్మా నీ సంగతి, నువ్వు కూడా బాగానే కంట్రోలింగ్లో చేస్తూ నామినేషన్లు వేస్తున్నావు, కానీ మీ ముగ్గురు మాత్రం గట్టిగానే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు నిఖిల్, పృథ్వీ, అశ్విని అంటూ ఇచ్చి పడేశారు. ఇలా మొత్తానికి అయితే ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అనేది మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. మరి మీ అభిప్రాయం ఏంటి? మణికంఠ ఎంట్రీ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.